Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యి దేవుడి దగ్గర దండం పెట్టుకోవడానికి ఇలా కూర్చున్నానండి. రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారండి? అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గరికి వెళ్దామని రెడీ అయ్యానండి. అక్కడ వ్రతం చేయించుకుందామని బయలుదేరామన్నమాట అండి. అయితే అక్కడ వ్రతం చేయించుకున్నప్పుడు వీడియో తీయలేదు, కానీ అక్కడ ఉన్న విశేషాలు, అన్నవరంలో ఎలా తిరిగాను ఏంటి ఆ విశేషాలు, అలాగే అన్నదానం దగ్గర భోజనం చేసామండి. అక్కడ ఎలా పెట్టారు ఏంటి అన్నది ఒక వీడియోలో పెడతానండి. అలాగే ప్రసాదాలు తయారు చేసేది ఇంకొక వీడియోలో పెడతాను. ఈరోజు నేను అక్కడికి వెళ్ళింది, అక్కడ ఉన్న విశేషాలు కొన్ని మీకు చూపిస్తానండి, చూడండి. ఇలా ప్రొద్దుటే రెడీ అయ్యి తలస్నానం చేసి పూజ చేసుకొని రెడీ అయ్యి బయలుదేరానండి. ప్రొద్దుటే ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇలా రెడీ అయిన తర్వాత నేను కారు ఎక్కిన తర్వాత అండి, ఆ కారులో అసలు ఏంటంటే తల అంతా తడిచిపోయి ఉంటుంది కదండి, మొత్తం మనం ప్రొద్దుటే హడావిడిగా వేసేసుకుంటాం కదా, అందు గురించి కారు ఎక్కగానే ముందు హెయిర్ లూజ్ చేశానండి. ఇలాంటి అలవాటు చాలామందికి ఉండే ఉంటుంది కదండి. ఎందుకంటే మన అందరికీ కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా మన ఆడవాళ్ళం హడావిడి హడావిడిగా పనులు చేసుకుని రెడీ అయ్యేటప్పటికి తలంతా ముద్దయిపోద్దండి. అవును కదండి, ఎవరికైనా సరే. అప్పుడు మనం హెయిర్ లూజ్ చేసుకుని కూర్చుని మళ్ళీ దగ్గరికి వచ్చిన తర్వాత మనం దాన్ని మళ్ళీ టైట్ చేసుకుంటే సరిపోద్ది. ఇలాగా స్పెట్స్ పెట్టుకున్నాను అనుకుంటున్నారండి, వీడియోలు ఎడిట్ చేసుకోవడానికి అలాగా స్పెట్స్ పెట్టుకున్నానండి. అంటే స్పెట్స్ లేకుండా నాకు వీడియోలు ఎడిటింగ్ చేసుకోవడం అనికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, అందు గురించి అలా పెట్టుకుంటానండి. ఇదిగో అన్నవరం వచ్చేసామండి. ఇక్కడ చూడండి, అన్నవరంలో బోర్డు, అన్నవరం దేవస్థానం కొండపైన ప్లాస్టిక్ వినియోగం నిషేధించడమైంది. భక్తులు ఎవరు కొండపైకి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ వాటరు ఇలాంటివి ఏమి తీసుకురాకూడదని రాశారండి. అలాగే మేము అక్కడికి వెళ్ళేటప్పుడు వాహనాలకి ఒక్కొక్క వాహనానికి ఒక్కొక్క ప్రైస్ తీసుకుంటున్నారండి. అంటే చూడండి చక్కగా అన్నవరం కొండ మీద ప్లాస్టిక్ నిషేధించడం ఏంటంటే చెప్పారు, అలాగే పాటిస్తున్నారు కూడానండి. అక్కడ ఎకో ఫ్రెండ్లీ కవర్స్ అవన్నీ కూడా ఇస్తున్నారు. అలాగే అన్నవరం ప్రసాదం ఎలాగో విడివిస్తరాకులని ఇస్తారు కదండి. అన్నవరం కొండకి పైకి వెళ్ళేటప్పుడు వాతావరణం మీ అందరికీ కూడా తెలుసు కదండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. అంటే భగవంతుడు నేచర్కి దగ్గరగా ఉండడానికి ఇష్టపడతాడు అనుకుంటానండి. అండ్ మనం అందరం ఉన్న మధ్యలో ఆ భగవంతుడికి కూడా ఆ ఎనర్జీ సరిపోదనుకుంటా. పాజిటివ్ ఎనర్జీ కేంద్రీకృతం చేసుకోవాలంటే కొండపైకే వెళ్ళి ఉండాలేమోనండి. అన్నీ కూడా కొండలపైన ఉంటాయి. సత్యదేవుని సన్నిధి సకల కోటి పెన్నిది అని అలా రాశారండి. అవి అలా పైకి వెళ్ళామన్నమాట అండి. వెళ్ళిన తర్వాత అక్కడ చూడండి జనాలు అందరూ కూడా కూర్చుని, అందరూ కూడా హడావిడిగా మొత్తం అందరూ కూడా కూర్చుని ఉన్నారండి.
అలాగే అక్కడ చూడండి అన్నవరం ప్రసాదం తయారు చేసి బిల్డింగ్ అండి అది. తర్వాత మనం ఒక చోటికి ఒక ప్లేస్ ఏరియాకి ఎదరికొస్తే మొత్తం అందరూ కూడా కొంతమంది దర్శనం చేసుకుని రిలాక్స్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే షాపులు కూడా కొన్ని ఉన్నాయండి ఏమైనా కొనుక్కోవడానికి. అక్కడికి వెళ్ళి కొంతమంది అలా కొనుక్కుంటున్నారు. అలాగే తర్వాత ఇక్కడ ఫ్యాన్ చూడండి ఎంత పెద్ద రెక్కలతో ఉందో. ఆ ఫ్యాన్ నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఇక్కడ ఏదో విశేషమైన రోజు అనుకుంటానండి ఈరోజు, అందుగురించే అక్కడ కళ్యాణ ఉత్సవాన్ని ఊరేగిస్తున్నారండి. సత్యదేవుని కళ్యాణమూర్తులు ఉత్సవమూర్తులు ఉంటారు కదండి, ఊరేగిస్తూ అక్కడ హారతి ఇచ్చారండి. మీరు కూడా దండం పెట్టుకోండి, మీరు కూడా పెట్టుకుంటారని అది తీశాను. ఆ విధంగా అక్కడ అయిపోయిన తర్వాత అండి ఇక్కడికి ఏంటంటే ఒక గుడి దగ్గర రావి చెట్టు దగ్గర నాగేంద్ర బాబు విగ్రహాలు ఉన్నాయండి. అక్కడ కూడా దండం పెట్టుకొని తర్వాత అక్కడ హోమం చేసే ఆ పాకను కూడా వీడియో తీశాను. ఇది చూడండి ఎంతమంది జనమో అసలు, భలే సరదాగా ఉంటుందండి. అంతమందిని అలాగా చక్కగా అందరూ కూడా దర్శనానికి వస్తారు. ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటారు, చాలా ఊర్ల నుంచి వస్తారు. వాళ్ళందరినీ చూస్తే ఏదో చూడముచ్చటగా ఉన్నట్టు అనిపిస్తుంది కదండి మనకి. అక్కడ నేను కూడా ఇలాగ దర్శనానికి వెళ్ళి వ్రతం చేయించుకుని వచ్చేసానండి. వ్రత మండపాలు వీడియోలు అంటే వ్రతం చేసేవి అలా ఉంటాయండి. అక్కడ చేపలు అవి వేసి అలాగే విడిగా కూడా చేస్తారు. మనకి ఏ టికెట్ కావాలంటే అది తీసుకోవచ్చు. ఇక్కడేమో భోజనానికి వెళ్తున్నానండి, ఆ వీడియో అండి ఇది. మెట్లెక్కి పైకి వెళ్తున్నాను అనమాట అండి. ఆ భోజనం వీడియో వేరే వేరే దాంట్లో పెడతానండి, ఎందుకంటే లాంగ్ వీడియో అయిపోద్ది. ఇక్కడ చూడండి చెట్లు, ఒక చెట్టుని రేకు పడగొట్టకుండా రేకుని అలాగా పెట్టారండి. అంటే అక్కడ చెట్టుకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో చూడండి. ఇక్కడ ఒకళ్ళు నడుచుకుంటూ వెళ్తున్న ఆ అమ్మాయి జడే చూడబుద్దేసిందండి. అక్కడ జడ ఎంత బాగుందో అనుకున్నాను. తర్వాత ఇక్కడ కోలాటం వేస్తున్నారు, ఇప్పుడు కూడా వేస్తున్నారు. మేము వీడియో తీద్దామని వచ్చానండి, కానీ కోలాటం అయిపోయింది. అక్కడ చూడండి అందరూ కూడా దూరం నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ మనకి దర్శనాన్ని అయిపోయిన తర్వాత హాయిగా పడుకున్నారండి. అసలు ఆ పడుకోవడంలో ఆ చల్లగాలి హాయి ఏసీ రూమ్లో ఉన్న రాదండి, ఎంత కాస్ట్లీ హోటల్లో ఉన్నా కూడా రాదు. హాయిగా నిద్రపోతున్నారు కొంతమంది. చూసి నాకు భలే బాగుంది కదా ఇలాగా అనిపించిందండి. అంతే కదండి, నిజం చెప్పండి, ఏసీ రూమ్లో పడుకున్నా కూడా ఈ హాయి రాదండి. అక్కడ చక్కగా దుప్పటేసేసుకుని ఫ్యామిలీ ఫ్యామిలీ పడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా ఉందండి. ఇక్కడ చెట్టు చూడండి, నేరేడు చెట్టు వచ్చేస్తుంటే ఆ నేరేడు చెట్టు కాయలు కింద పడిపోయి అవన్నీ కూడా వీడియో తీశానండి. చిన్నప్పుడు అంతే కదా, ఈ కాయలు ఇలా పడిపోతే ఉఫ్ ఉఫ్ అని ఊదేసుకుని తినేసేవాళ్ళం కదా ఇవన్నీ అని అనుకున్నానండి. ఈ విధంగా జరిగిందండి నా అన్నవరం ప్రయాణం. రేపటి వీడియోలోను ఎల్లుండి వీడియోలోను అలాగే అక్కడ మేము ప్రసాదం ఏ విధంగా చేసినా అక్కడ ఎలా వడ్డించారు ఇవన్నీ కూడా చూపిస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను అన్నవరం వెళ్ళినప్పుడు తీసిన విశేషాలండి ఇవన్నీ కూడా. అలాగే ఇక్కడ ప్రసాదం తయారు చేసే బిల్డింగ్ అండి. ప్రసాదం ఎలా తయారు చేస్తారో ఆ వీడియోలు కూడా తీశాను, అది ఇంకో దాంట్లో పెడతానండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.